ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏనా పళ్ళు ఉన్నాయా?
అవునా, నల్లలుగా.
రెండు కూడా నల్లాల పళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు కాటని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మీకు, చూస్తున్నారు కదా, కోడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పదహైదు చెప్పిన.
ఒకటి పదహైదు, one lakh fifteen thousand friends. మరి లక్ష పదహైదు వేలకు చెప్తున్నారు.
ఒకటి పదహైదు.
బాగుపోతున్నాయనా గిలాలు భరోసా గ్యారంటీనా సేద్యానికి?
కట్టుకొని అవునా?
ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుడికెళ్ళు.
గుడికెల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు నలభై ఏడు తొంభై నాలుగు యాభై ఆరు తొంభై ఐదు ఐదు.
తొంభై మూడు నలభై ఏడు తొంభై నాలుగు యాభై ఆరు లాస్ట్ తొంభై ఐదు. రైట్. ఫ్రెండ్స్ మరి హోరా హోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి కదా, కోడెల యొక్క బేరాలు. ఈ దూడలదే కదా నా బేరం జరిగేది?
అవునా?
ఈ దూడలదే కదా బేరం? అదే అదే అదే.
అవును అవును అడుగుతుంటారు.
ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. మరి నెంబర్ అయితే ఉంది, ఎవరికైనా నేరుగా మాట్లాడుకోండి. అప్పుడు బేరాలు అయితే జరుగుతున్నాయి. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.